రామగుండం నియోజకవర్గం గోదార్కని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ సింగరేణి సంస్థను అధోగతి పాల్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికులకు జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లోకి నెట్టిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు है ना रुकता है इधर वाइड है बहुत है ये अंदर विनाश करा इधर ना तेरे है ना ఎవరెవరు ఎక్కడ దోపిడీ జరిగింది సింగరేణి జీతాలు అనే పరిస్థితి తీసుకొచ్చిన చరిత్ర ఎవరితో బయటికి వస్తుంది కాంగ్రెస్ పార్టీ రోజు కాపాడాలి సింగరేణి పై ఆధారపడ్డ లక్ష మంది కుటుంబాలు పర్మనెంట్ ఇండైరెక్ట్ గా కాంట్రాక్ట్ కాను కాపాడుతారు సింగరేణి వ్యవస్థను ముందుకు ఒక బలమైన మీరు సింగరేణిపై నిందేస్తూ సింగరేణి దోపిడిని ఇంకొకరికి రుద్ధరానికి ప్రయత్నం చేసిన తీరు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు చేసినటువంటి దుర్మార్గమైన పనులు మీరు చేసినటువంటి తప్పులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులపై ముఖ్యమంత్రిపై మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి గారిపై చేస్తే సత్య దూరమైన మాటలు మాట్లాడితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది చెప్తాను ఉన్నా ఇవాళ సింగరేణిని మోసం చేసింది మీరు ఇలా డిపెండెంట్ ఉద్యోగాల దాంతో మీరే మీ మనసునే జైల్లోకి వెళ్ళి కమిషన్ వేసి విజిలెన్స్ కేసు చేసి ఇవాళ ఆ ప్రక్రియను ముందుకు సాగుట చేస్తూ మళ్ళీ కళ్ళు బోల్లి నాటకాలు ఆడుతూ వారి పక్షాన్ని నిలబడే ప్రయత్నం చేస్తా అప్పుడు సంకీర్తాన్ని ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చాపచ్చమైన వైఖరి ఎలా డిమాండ్ ఉద్యోగ అంశంలో ఖచ్చితంగా న్యాయపరంగా చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మార్పుల అంశంలో చేయడానికి కూడా సిద్ధంగా ఉంది దీంతో కమిటీ వేస్తాం శాసన సభ్యులతో పాటు అధికారులు మేధావులు వేస్తామని స్పష్టమైన వైఖరి ఇచ్చిన తర్వాత కూడా మీరు దాన్ని వాడుకొని బురద కార్యక్రమం చేస్తా ఉన్నారు రామగుండంలో సోలార్ పవర్ ప్లాంట్ రావద్దా రామగుండంలో పవర్ ప్లాంట్ రావద్దా ఇలా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ చేస్తాం లేదా ద్వారా చేస్తాం ఏది తక్కువ ధరకు వస్తే తనకు చేస్తామని స్పష్టమైన వైఖరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ మంత్రులు డిప్యూటీ చీఫ్ మినిషనర్ బట్టి విక్రమార్క వారు అనేక వారు చెప్పినా కూడా తప్పుడు నిందలేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు రామగుండంలో నడి ఊర్లో ఓపెన్ కాస్పిటల్ బొందల కూర్చేసుకొని కూర్చుంటా కేసీఆర్ గారి మాటలు మర్చినారా రామగుండం ప్రజల మీద కార్మికుల మీద కక్ష తోటి తెలంగాణ నుంచి ఉద్యమించిన వాళ్ళు మా దొరతాన్ని ఏదో రోజు తిప్పి కొడతారు అని ముందు భయంతో రామ బొందల గట్టే చేయడానికి నిర్ణయం తీసుకొని ఇలా నడి ఊర్ల ఓపెన్ కాస్ట్ తెచ్చి ఇలా ఈ ఊరిని బొందల చేసే చరిత్ర మీది కాదా